అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. దీని అర్థం మనందరినీ సృష్టించిన మనందరి సృష్టికర్త అయినటువంటి ఆ దైవం యొక్క శాంతి శుభాలు మనందరిపై వర్షించుగాక. పహల్గాం ఉగ్రదాడి ఎంత బాధిస్తుందంటే మొన్నటి నుంచి నిజంగా ఈ ఇండియాలో ఉన్న ముస్లింలు అందరూ, ఇండియాలోనే ఉన్న వాళ్ళు కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లిం, సౌదీ కానీ ఇంకే ఎవరైనా సరే ఈ దాడిని, ఈ ఉగ్రదాడిని పర్యాటకులపై అమాయకులు వాళ్ళేదో మంచి ప్రదేశాలు చూసొద్దాం అనేటటువంటి ఆలోచనతో టూరిస్టులు, ప్రయాణికులు బయలుదేరారు. అలాంటి ప్రయాణికులపై ఉగ్రదాడి అకస్మాత్తుగా వాళ్ళ గుండెల్ని పిండేసింది. గడగడగడగడగడ వణికిపోయారు వాళ్ళు పర్యాటకులు. అసలు ఇదంతా చేసింది ఎవరు? అసలు తీవ్రవాదులు అంటే ఎవరు? వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు అనేది మనం తెలుసుకుంటే, ఇస్లాంకి తీవ్రవాదానికి సంబంధం ఉందా అనేది మనం తెలుసుకుంటే ఒకసారి పరిశీలిద్దాం. సూరా అల్ మాయిదా దివ్య ఖురాన్ ఐదవ అధ్యాయం ముప్పై రెండో వచనంలో, ఒక మానవుణ్ణి చంపితే, ఒక ముస్లింగా నువ్వు అల్లాన్ని నమ్మావు, ఐదుసార్లు నమాజ్ చేస్తున్నావు, ఒక మానవుణ్ణి చంపితే, సమస్త మానవుల్ని చంపితే ఎంత పాపమో అంత పాపం అతను ఒడిగట్టుకున్నట్టయితుంది, అంత పాపానికి అతను పాల్పడినట్టయితుంది. ఈ ఒక్క మాట మీరు పరిశీలించితే, కావాలంటే నేను అది పెడతాను. నిజంగా ముస్లిం అనే అతను, నిజంగా నమాజ్ చేసేవాడు, నిజంగా ఖురాన్ తెలిసినవాడు ఇలాంటి దుశ్చర్యకి, ఉగ్రదాడికి పాల్పడతాడా? ఎట్టి పరిస్థితుల్లో పాల్పడడు. ఎందుకంటే ఒక విశ్వాసి యొక్క హృదయం, ఒక ముస్లిం యొక్క హృదయం మెత్తగా ఉండాలని చెప్పాడు ఆ దైవం అల్లతల. అల్లతల అంటే అరబ్బీలో చెప్తారు. ఆ దైవం ఒక విశ్వాసి యొక్క హృదయం మెత్తగా ఉండాలని చెప్పాడు. ఇకపోతే మరి ఎవరు చేశారు? ఇంకేం చెప్తున్నాడు? అదొకటే కాదు, భూలోకవాసులపై నీవు కరుణ చూపితే ఆకాశాల వాసి నీపై కరుణ చూపుతాడు. ఒక ముస్లిం ఇది నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. చాలామందికి తెలుసు, ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ తెలుసు. నీ పొరుగువాడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే కడుపు నిండా తిని నువ్వు ఐదుసార్లు నమాజ్ చేసి వచ్చినా కానీ నీ నమాజ్ నాకు అక్కర్లేదన్నాడు. నీ పొరుగువాడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే నువ్వు నమాజ్ చేసి వచ్చి, కడుపు నిండా తిని నమాజ్ చేసి వచ్చి పక్కన వాళ్ళ సాధక బాధకలు కష్ట సుఖాలు ఏంటో తెలుసుకోకుండా జీవితం గడిపితే అది ముస్లిం జీవితం కాదు. నేను ఎంతో అన్వేషణ చేశాను.
అంటే ఎయిటీ పర్సెంట్ ఇక్కడ స్థానిక ముస్లింలు మంచోళ్ళే, అక్కడ స్థానికంగా హెల్ప్ చేసిన వాళ్ళు ముస్లింలు మంచోళ్ళే. మరి ఈ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు అని మనం పరిశీలించితే, జాగ్రత్తగా పరిశీలించితే, బై బర్త్ వాళ్ళు ముస్లిం పేరు పెట్టుకొని పుట్టుంటారు. బై బర్త్ వాళ్ళ నాన్నో ఎవరో, వాళ్ళ తా దాదో తాతో ఎవరో నమాజ్ చేసి ఉంటారు. వీళ్ళ ఖురాన్ జ్ఞానం లేదు, ఓన్లీ బై బర్త్ ముస్లింలు. బేకార్గా ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ నక్సల నక్సల్స్ దాడి కూడా జరిగింది. ఇక్కడున్న మన అడవుల్లో కారేపల్లి కానీ అటు మొత్తం అడవుల్లో నక్సలైట్లు ఉన్నారు. వాళ్ళు హిందువులే. ఈ హిందువులకి ఆ నక్సలైట్లకి సంబంధం ఉందా అంటే లేదు. వాళ్ళు కొన్ని సిద్ధాంతాల కోసం వాళ్ళు మొత్తం మారణహోమం చేస్తున్నారు. వీళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఉనికి ఏదో చాటుకోవాలని లాభం లేకుండా ఒక ప్రతి ఈ వీడియో చూసే ప్రతి మనిషి జ్ఞానంతో కొద్దిగా ఆలోచించండి. ఈ భూమి మీద, ఈ మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో ఈ భూమి మీద ఏ మనిషి అయినా లాభం లేకుండా ఎవ్వడు ఏ పని చేయడు. మరి ఈ రెండు రోజుల నుంచి, ఈ మూడు రోజుల నుంచి ఈ ముస్లింల మేలు కోసం చేస్తే వాళ్ళు ఏమన్నా ముస్లిం ముస్లింలకి మేలైందా? మేలు కాలేదు, పరువు పోతుంది. ప్రతి ఒక్కళ్ళు ముస్లిం అని చెప్పుకోవడానికి వాళ్ళ బాధపడేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. మరి నిజంగా వాళ్ళు ముస్లింలేనా? కాదు. ఎయిటీ పర్సెంట్ మంచోళ్ళు ఉంటే ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ వాళ్ళు బై బర్త్ ముస్లిం పేరు పెట్టుకొని డబ్బు కోసం కానీ వాళ్ళ ఉనికి ఏదో చాటుకోవాలని కానీ, అర్థమవుతుందా? ఏ రాజకీయ సంస్థకి లోబడి డబ్బులు వందల కోట్లు తీసుకున్నారో వేల కోట్లు తీసుకున్నారో వాళ్ళ యొక్క జీవితాలు బాగుంటే వాళ్ళకి డబ్బులు వస్తే చాలు, దేశం ఎక్కడ పోయినా ఎవరిని చంపమన్నా చంపుతారు. ఇక్కడ మొన్న ముస్తాఫ్ నగర్లో ఖమ్మంలో ఒక సుమోటో ఒప్పుకున్నారు. ఇక్కడ సువర్ణపురంలో మీరు అందరు చూసే ఉన్నారు. ఒక లేడీ తన భర్తని చంపడానికి ఇరవై లక్షల రూపాయల సుమోటో మాట్లాడుకుంది, తన భర్తని చంపడానికి. మరి వాడెవడయ్యా చంపేవాడు? వాడు కూడా ఇక వద్దు, కులాలు వద్దు, వాడు మంచోడా చెడ్డోడా అంటే వాడు పరమ దుర్మార్గుడు, ఒప్పుకున్నాడు కూడా. అక్కడ ఏమైపోయింది, ఐదు లక్షలు ఏదో తగ్గినాట, పది పదిహేను లక్షలు ఇచ్చారంటే ఐదు లక్షలు ఇవ్వకపోతే అతను నీ భార్య నిన్ను చంపేయమందని చెప్తే తన మెడలో ఉన్న బంగారం మొత్తం ఐదు లక్షలు పైన చేస్తే ఆ డబ్బులు ఇచ్చి అతను తప్పించుకున్నాడట. ప్రతి వ్యవహారం లాభం లేకుండా ఎవ్వరు చేయరు. ఈ మూడు రోజుల నుంచి ఏ అధికార పార్టీలకి న్యాయం లాభం జరుగుతుంది, ఎదుటి వ్యక్తిని కూకటి వేళ్లతో పెకలించి వేయాలి. సినిమాలు కూడా చాలా చూసుంటారు మీరు. రాజకీయ అధికార దాహం కోసం కన్న తల్లిని చంపటానికి కూడా వెనకాడని ఎన్నో విషయాలు, యథార్థ గాథల్ని సినిమాల రూపంలో కొంతమంది తీసి చూపించిన వాళ్ళు. కాబట్టి ఇక్కడ వాళ్ళు ముస్లింలు కాదు, వాళ్ళు ఉగ్రదాడులు, కుక్కలు, వాళ్ళు కుక్కలు కాదు, ఇంకా పెద్ద వర్డ్ వాడినా కానీ వారిని కఠినంగా శిక్షించాలి. అలాంటి స్వలాభాల కోసం, అలాంటి మరి ఇంకా అమ్ముడు పోయే వాళ్ళ కోసం, డబ్బుల కోసం మారణ హోమం సృష్టించేటటువంటి వారిని ప్రభుత్వం ప్రత్యేక నిఘా, ఎంత ఖర్చైనా పర్వాలేదు, దాన్ని వాళ్ళని ఏరి ఏరి ఇంకొకసారి తీవ్రవాదం సామాన్య జనాన్ని జోలికొస్తే, సామాన్య సామాన్య జనాన్ని చంపితే ఎంత క్రూరంగా ఉండాలో ప్రపంచంగా ఇండియా మొత్తం చూడాలి. హిందువులు చూడాలి, ముస్లింలు చూడాలి, క్రైస్తవులు చూడాలి. వాడు ఏ కులానికి చెందినోడైనా మారణ హోమం సృష్టించితే వాణ్ణి కఠినాతి కఠినంగా శిక్షించమని చట్టాలు చెప్తున్నాయి, దైవం కూడా చెప్తున్నాడు. కాబట్టి దయచేసి ఏం జరిగినా దాన్ని ముస్లింలకి ఆపాదించకండి. ముస్లింలకి కులం పేరు ముస్లింలే కాదు, ఎవరైనా చేసినా దాన్ని ఆ కులం పేరుతో, ఆ క్యాస్ట్ పేరుతో, వాళ్ళ యొక్క రిలీజన్ పేరుతో సమస్తాన్ని అనటం అజ్ఞానం. మాకు కూడా బాధేస్తుంది. మేము I am Indian, ఇండియన్గా పుట్టడం, ఇండియన్గా పెరగటం, మా దాది దాదా, మా తాత ముత్తాతలు, మా వారసత్వం, మేము ఇండియన్స్గా పుట్టడం, ఇండియన్స్గా ఉండటం. I love India. నేను నా దేశం కోసం, నా దేశాన్ని ఎంతో ప్రేమిస్తున్నాను. నా దేశం కోసం నేను ఏదైనా చెయ్యాలి, ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి అనేటటువంటి తపన నాకు ఉంది. చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. అక్కడ చూడండి, అక్కడ ఘటన జరిగిన కాడ భుజాల మీద వేసుకొని ఒక ముస్లిం ఒక పర్యాటకుడిని కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకొక ముస్లిం అతను, వాళ్ళంతా యాంటీ అగైనిస్ట్ టెర్రరిజం, వాళ్ళంతా ఏం చేశారు, వాళ్ళని చంపొద్దు అని చెప్పి తుపాకీ లాక్కున్నాడు, పారిపోలేదు. ఒక ఎంత ప్రయాసపడ్డాడంటే, ఎంత ప్రయత్నం చేశాడంటే తుపాకులు వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటే అతన్ని కూడా పేల్చేశారు. ఎంత ధైర్యం ఉండాలండి, వాళ్ళు నన్ను చంపుతారు లాక్కుంటే అని. వాళ్ళు తీవ్రవాదులు, వాళ్ళకి రాక్షసులు, వాళ్ళు వాళ్ళకి కనికరం ఉండదు, దయ ఉండదు. మరి ఇలాంటి లాభం ఎవరికి చేకూరుతుంది, ఎందుకు చేకూరుతుంది? శత్రువుని కానీ ప్రతిపక్షాన్ని కానీ, అంటే శత్రువుని కూకటి వేలతో పెకలించి వేయాలంటే తల పండినోళ్ళు చేతులకి మట్టి అంటకుండా అక్కడ కూర్చుని పెద్ద పెద్ద ప్లాన్లు వేసేటటువంటి వారందరి భాగవతం బట్టబయలు చేయాలని నేను భగవంతుడితో దువా చేస్తున్నాను. అవమానం అందరికీ, దేశానికే అవమానం, కానీ వాళ్ళ యొక్క ధన దాహం, అధికార దాహం కానీ ఏదైనా సరే, నేను ఒక్కళ్ళని అంటలేదు, అది మరి ధన దాహం కానీ లేకుంటే వాళ్ళ యొక్క దేనికోసం చేశారో లాభం లేకుండా ఎవ్వరు చేయరు. దీని వెనకున్నటువంటి విషయాన్ని మొత్తాన్ని బయటికి తీయాలి. నిఘా, పెద్ద పెద్ద నిఘా సంస్థల ద్వారా, నిఘా సంస్థలు కూడా ఎవరి అధీనంలో ఉన్నాయో ప్రజలందరికీ తెలుసు. అయినా సరే నిష్పక్షపాతంగా చేసేటటువంటి పరిశీలన చేసి వారిని కఠినాతి కఠినంగా శిక్షించమని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటూ, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అలాగే అందరం బాగుండాలి, మన దేశం బాగుపడాలంటే మత సామరస్యం వెల్లివిరవాలి. ప్ర ఈ యొక్క అన్ని గ్రంథాలని గౌరవించాలి, అర్థమవుతుందా? అన్ని సంస్కృతిని గౌరవించాలి. దైవానికి కోపం వచ్చేటటువంటి సంస్కృతిని నువ్వు పాటించమాకు, కానీ ఎవరి ఇష్టమైన సంస్కృతి వాళ్ళు పాటిస్తుంటే దాన్ని ప్రేమించాలి, గౌరవించాలని చెప్పి నా ఖురాన్ నాకు నేర్పింది. నా గ్రంథాలన్నీ ప్రేమ నమ్మమని నా ఖురాన్ నాకు తెలిపింది. ప్రవక్తలందరినీ ప్రేమించమని నా ఖురాన్ ద్వారా దైవం నాకు తెలిపాడు. కాబట్టి ఇది ప్రతి ముస్లిం తెలుసుకొని అందరికీ అర్థమయ్యేలా వివరంగా చెప్పండి. ఒక సాటి మనిషిని ఎవరి చేతులతోనైతే ఇతరులు బాధిస్తారో అతను ముస్లిమే కాదు. ఎవరి నోటి ద్వారా ఇతరులు బాధించబడతారో వారు ముస్లిమే కాదు. ఎవరి కళ్ళ ద్వారా ఇతరులు బాధించబడతారో, ఎవరి కాళ్ళ ద్వారా ఇతరులు బాధించబడతారో వాళ్ళు ముస్లిమే కాదు. ఇది సహీ బుఖారీ నుంచి ఎన్నో హదీసులు ఉన్నాయి. కాబట్టి తీవ్రవాదం చేసిన జనాల్ని అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా చంపిన వాళ్ళని తీసుకొచ్చి ఇస్లాంకి ఆపాదించడం అనేది, దైవధర్మానికి ఆపాదించడం అనేది ఎట్టి పరిస్థితిలో అది కరెక్ట్ కాదు, సబబు కాదు. వాళ్ళకి ఇస్లాంకి ఎటువంటి సంబంధం లేదని తెలుసుకోవాలని, ప్రతి మనిషి తెలుసుకోవాలని తాపత్రయం. I love India. జై హింద్.